ఈ రైతుల కష్టాలు కన్నీళ్లు తెలుసుకోవడం కోసం, వాళ్లకు మార్కెట్లలో వస్తున్న సమస్యల గురించి, కరెంటు గురించి వస్తున్న సమస్యల గురించి, మరెన్నో సమస్యల గురించి నాకు అర్థం కావడం కోసం నన్ను ఈ మార్కెట్ యార్డుకు తీసుకొచ్చిన ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మిత్రులారా, నేను కూడా ఈ నడిగడ్డ బిడ్డనే. నేను అలంపూర్లో జన్మించాను. ఇక్కడే చదువుకొని మరి హైదరాబాద్ నగరంలో విశ్వవిద్యాలయంలో చదువుకొని పోలీస్ ఆఫీసర్గా పనిచేసి స్వచ్ఛందంగా పదవి విరమణ చేసి రాజకీయాల్లోకి రావడం జరిగింది. కేసీఆర్ గారి ఆశీర్వాదంతో మన నాగర్ కర్నూలు పార్లమెంట్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నా. మే పదమూడవ తారీఖు నాడు ఎలక్షన్లు ఉన్నాయి. సో దయచేసి మీరందరూ కూడా కారు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నా. నేను ఢిల్లీలో ఎంపీ అయితే మీ అందరి గొంతుకగా ఉంటా. ప్రత్యేకించి రైతులు, రైతు కూలీలు, మార్కెట్ యార్డ్లో పనిచేసే హమాలీలు, దడ్వాయిలు, కమిషన్ ఏజెంట్లు అందరూ కూడా, మీరందరూ కూడా మార్కెట్లకు అవసరమే. సో మీ అందరి గొంతుకగా నేను అక్కడ ఉంటా. ఇప్పుడు ఉన్న గత ప్రభుత్వం ఎంతో గొప్పగా రైతులకు మేలు చేసింది. మొట్టమొదట నీళ్ళ నుంచి మొదలు పెడితే విత్తనాల వరకు, విత్తనాల నుంచి మొదలు పెడితే రైతు బంధు వరకు, రైతు బంధు అయిపోయిన తర్వాత పండిన పంటకు మద్దతు ధర ఇచ్చే వరకు, మద్ద ఒకవేళ పంట ఒకవేళ నాశనం అయితే ఏ ఏ కారణాల వల్లైనా దానికి నష్టపరిహారం వరకు, రుణమాఫీ వరకు, రైతు భరోసా వరకు, బీమా వరకు రకరకాల కార్యక్రమాలు గత ప్రభుత్వం చేసింది. రైతు సంక్షేమ ప్రభుత్వం మరి కేసీఆర్ గారి ప్రభుత్వం. డెబ్బై లక్షల మంది నుంచి కోటి మంది దాకా రైతులు లాభపడ్డ ప్రభుత్వం. మరి కరెంటు కూడా ఇరవై నాలుగు గంటలు కరెంటు ఉచితంగా ఇచ్చిన ప్రభుత్వం. అలాంటి ప్రభుత్వాన్ని మనం ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన అబద్ధాలతోని ఆరు హామీలు అని చెప్పేసి ఏవైతే అబద్ధాలు ఇంటింటికి తిరిగి చెప్పిండ్రో ఆ అబద్ధాల వల్ల ఈరోజు రైతులు రోడ్డు మీద పడ్డారు. ఇప్పుడు ఒక మహిళ మాట్లాడుతుండగా మీరు చూడడం జరిగింది. మరి కరెంటు నిన్న పన్నెండు గంటలకు పోతే ఐదు గంటలకు వచ్చిందంట. ఒకవైపేమో మరి విద్యుత్ శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు అసలు కరెంటు కోతలే లేవని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ నిన్న ఇక్కడే ఆ తల్లి ఇప్పుడే వచ్చి చెప్పింది, పన్నెండు గంటల నుంచి కరెంటు పోతే ఐదు గంటలకు మళ్ళీ వచ్చింది. అంటే అబద్ధాలు అధికారంలో లేనప్పుడు చెప్పిండ్రు, అధికారంలో ఉన్న తర్వాత కూడా మళ్ళీ చెప్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు మొన్న ఒక సభలో ఏమన్నారు, డిసెంబర్ తొమ్మిది నాటికి ఎలక్షన్ల ముందేమో డిసెంబర్ తొమ్మిది నాటికి రుణమాఫీ ఇస్తున్నా, మీరు బ్యాంకుకు పోయి తొమ్మిదో తారీఖు నాడు రెండు లక్షలు తీసుకోండి అన్నారు. మళ్ళీ నిన్నగాక మొన్న దేవుళ్ళ మీద ఒట్టేసి మరీ అబద్ధాలు చెప్తున్నారు. అసలు దేవుళ్ళను, మతాన్ని, ధర్మాన్ని వాడుకోకూడదు, కానీ దేవుళ్ళ మీద ఒట్టేసి మరీ చెప్తున్నాడు ఆగస్టు ఫిఫ్టీన్త్ నాడు రుణమాఫీ. నమ్మొచ్చా మరి రేవంత్ రెడ్డి గారిని? గట్టిగా చెప్పండి, నమ్మొచ్చా?
నమ్మలేము. డిసెంబర్ తొమ్మిది ఎక్కడ పోయింది, మళ్ళా ఏప్రిల్ ఎక్కడ పోయింది, మళ్ళీ ఇప్పుడు ఆగస్టు పదిహేను వచ్చింది. ఆ విధంగా రైతులను నిండా ముంచిన ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం. సిగ్గు లేకుండా మళ్ళీ ఈరోజు మాకే ఓటేయండి అని వస్తున్నారు. వీళ్ళను తన్ని తరమాల్సిందిగా నేను మరి ఈ ప్రజలను రిక్వెస్ట్ చేస్తూ, మరి ఇంత చక్కటి అవకాశం ఇచ్చి రైతుల సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేసిన మరి మీ అందరికి, మా అందరికి కూడా మరొక్కసారి మీకు ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ చక్కటి అవకాశాన్ని ఇచ్చినందుకు మరొకసారి స్థానిక నాయకులకు అందరికి ధన్యవాదాలు చెప్తూ, మరి మీరు నన్ను ఢిల్లీ పంపించిన తర్వాత మీకు ఏ సమస్యలున్నా, ఢిల్లీలో ఎక్కడ ఏ ప్రోగ్రామ్స్ ఉన్నా, ఏ స్కీమ్స్ ఉన్నా కూడా ఆ స్కీమ్స్లో ఎక్కడెక్కడ బడ్జెట్ ఉంది, ఆ బడ్జెట్ వల్ల మనకి ఏ విధంగా లాభం అవుతుంది, అలాంటివి ఏమైనా ఉంటే తప్పకుండా గద్వాల లాంటి పట్టణాలకు, గద్వాల లాంటి మార్కెట్కు మన రైతన్నకు లాభం అయ్యే విధంగా నేను తప్పకుండా ప్రయత్నం చేస్తా అని చెప్పేసి కోరుకుంటూ మరి మరొకసారి మీ నడిగడ్డ బిడ్డగా ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.